ఇడ్లీని పట్టుకున్నప్పుడు మృదువుగా తినడానికి కమ్మగా ఉండేటటువంటి ఇడ్లీని మనం ఇంట్లోనే చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పొట్టు మినప్పప్పుతో 1కి 4 రవ్వ పోసినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. తినే కొద్దీ తినాలి అనిపించేలా ఉంటాయి ఈ కమ్మనైన ఇడ్లీ. తినడానికి కాస్త ఆలస్యమైనా కూడా గట్టి పడవండి, తినడానికి మెత్తగానే ఉంటాయి. అరిటాకులు ఇడ్లీ వేసుకొని కాస్త నెయ్యి తగిలించి కొద్దిగా కారపొడి చట్నీతో కనుక తిన్నట్లయితే 2 ఇడ్లీ తినేవాళ్ళు 4 ఇడ్లీని తింటారు. మరి ఇంత తెల్లగా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలి అనిపించేటటువంటి ఇడ్లీని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయవచ్చు అనేసి ఇప్పుడు తెలుసుకుందామండి. పక్క కొలతలతో మినపరుబ్బు, పక్క కొలతలతో రవ్వ కలిపిన తర్వాత 3 రోజులైనా సరే పిండి మాత్రం ఫ్రెష్గానే ఉంటుందండి. 3 రోజుల్లో ఎప్పుడు వేసుకున్నా సరే ఇడ్లీ మాత్రం ఒకేలా వస్తాయి. అంటే మొదటి రోజు ఇడ్లీ సాఫ్ట్గా ఉన్నప్పటికీ మూడో రోజు కూడా అదే విధంగా ఉంటాయని చెప్తున్నాను. పొట్టు మినపప్పుతో కూడా ఈజీగా ఇడ్లీని సాఫ్ట్గా ఎలా తయారు చేయవచ్చు అనేసి ఇప్పుడు తెలుసుకుందామండి. మా పల్లెటూరులో పండినటువంటి మినుముల్ని మేము సంవత్సరాంతం నిల్వ చేసుకుని ఈ మినపప్పును ఉపయోగించుకుంటూ ఇడ్లీ అయితే తయారు చేస్తాము. ఇడ్లీకి వాడేటటువంటి పప్పుని మనం ముందుగానే జాగ్రత్తగా అది మంచి పప్పా కాదని సార్ టెస్ట్ చేసుకోవాలి. అంటే పొట్టు పప్పులో కూడా చాలా రకాలే ఉంటాయి కాబట్టి అందులో గాజు పప్పునే తీసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది కూడా గాజు మినపగుళ్ళు అంటారు వీటిని. కాబట్టి పొట్టుతో ఉన్నటువంటి గాజు మినపగుళ్ళు. మార్కెట్లో దొరికే మినపగుళ్ళు కన్నా ఇక్కడ చూస్తున్న ఈ మినపప్పు అయితే మాత్రం కొంచెం తక్కువ రేటుగా దొరుకుతాయండి. అలాగే మీరు పొలంలో పండేటటువంటి అక్కడ వ్యవసాయదారుల దగ్గర నుంచి కొనుక్కున్నట్లయితే ఇంకా తక్కువ ధరకే దొరుకుతాయి. కాబట్టి ఒక్కసారి కొనుక్కొని సంవత్సరాంతం స్టోర్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా సాఫ్ట్ అయిన ఇడ్లీ తినవచ్చు. ఇంటికి తీసుకొచ్చిన మినపగుళ్ళను ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇలా ఒక టీ గ్లాస్ తీసుకొని నెమ్మదిగా తిరగలతో ఇసరాలి. విసిరిన ఈ మినపప్పుని బద్దయ్యే విధంగా జాగ్రత్తగా నెమ్మదిగా విసురుతుంటేనే బద్దవుతాయండి. కొంచెం ఫాస్ట్గా విసిరామనుకోండి, ఒక బద్ద అవ్వాల్సింది 4 బద్దలు అవుతుంది, పప్పు వేస్ట్ అవుతుంది. అందుకే కొంచెం జాగ్రత్తతోటి ఈ విధంగా అయితే మేము నెమ్మదిగా తిరగలతో ఈ మినపగుళ్ళన్నింటిని కూడా విసిరి మినప్పప్పుగా తయారు చేసాం. ఎంత ప్రాసెస్ మేము చేయాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. మనకు మార్కెట్లో గాజు మినప్పప్పు పొట్టుతో ఉన్న పప్పు అయితే మనకి అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి అది తెచ్చుకొని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక పొట్టు మినపప్పుతో పాటుగా ఇప్పుడు మనకు మార్కెట్లో పొట్టు తీసేసిన మినపగుళ్ళు కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. కానీ ఒకసారి పొట్టు మినపప్పు తీసుకువచ్చి నానబెట్టి వాటితో కనుక ఇడ్లీ వేయండి, ఆ మినపప్పుతో ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఒకసారి తిన్నారంటే మరలా మరలా తిందాము అనుకునేలాగా ఉంటాయి.
తిరగలతో విసిరిన తర్వాత వాటిని ఈ విధంగా చెరుక్కోవాలి. చెరుక్కున్నటువంటి వేస్ట్గా వస్తున్నటువంటి ఆ మినపొట్టు ఏదైతే ఉందో వాటిని కూడా వేస్ట్ కానివ్వకుండా మా ఇంట్లో ఉన్నటువంటి కోళ్ళకైతే వేసేస్తున్నామండి. ఇలా మొత్తం చెరుక్కున్న తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి ఆ పొట్టు మినపప్పునైతే ఒక డబ్బాలో పోసి జాగ్రత్త చేసుకుంటాం. ఈ విధంగా నేను జాగ్రత్త చేసుకున్న తర్వాత ఒక కొలత గ్లాస్ అయితే పెట్టుకుంటానండి. ఎక్కువ తక్కువ అవ్వకుండా పక్కా కొలతతో అయితే ఇడ్లీ తయారు చేయాలి. ఒక గ్లాస్ అయితే ఇక్కడ మినప్పప్పు వేస్తున్నానండి, నానపెట్టాలి. నేనైతే రాత్రిపూట నానపెట్టుకుని ఉదయాన్నే నేను గ్రైండర్ వేస్తూ ఉంటాను. ఇడ్లీకి ఎలా అయితే పక్కా కొలతలతో ఒక గ్లాస్ మినపప్పు నానపెట్టానో అట్టుపిండికి కూడా నేను ఒక గ్లాస్ మినపప్పునైతే నానపెట్టాను. ఒక గ్లాస్ కొలతతో తీసుకున్నటువంటి మినపప్పుకి 4 గ్లాసుతో ఇడ్లీ రవ్వ ఎలా అయితే కొలిచి నేను నానబెట్టుకుంటున్నానో అలాగే అట్టుపిండికి కూడా ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసులు కోటా బియ్యం వేసి నానబెట్టుకుంటాను. పప్పుతో పాటే ఇడ్లీ రవ్వ కూడా నానపెట్టాలా అంటే అలా ఏమీ లేదండి. ఉదయం లేచిన తర్వాత చక్కగా నానబెట్టుకోవచ్చు. ఒకవేళ రాత్రి మీకు నానబెట్టడం కుదరనట్లయితే ఉదయాన్నే నానబెట్టుకోండి. కానీ 4 గంటల సేపు అయితే మినప్పప్పు కానీ రవ్వ కానీ నానబెట్టాలి. ఎప్పుడైనా సరే ఇడ్లీ వేసినప్పుడే కొలతగానే ఇడ్లీ పప్పు కానీ రవ్వ కానీ వేసుకోవాలి. ఎక్కువ తక్కువ అయినా కూడా ఇడ్లీ అనేది గట్టిపడిపోతుంది. కొద్దిగా ఎక్కువ నీళ్ళను వేసి నానబెట్టుకోవాలండి. రవ్వను కూడా నానబెట్టుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. కాబట్టి రవ్వ కూడా ఎక్కువసేపు నానబెట్టవచ్చు. ఇందాక నేను అట్టుపిండి కూడా నానబెట్టాను చెప్పాను కదండి, అదేవిధంగా నేను ఇక్కడ కోటా బియ్యాన్ని అయితే నానబెడుతున్నాను. రేషన్ బియ్యం అని కోటా బియ్యం అని అంటూ ఉంటారు కదా, అట్లకి నేను ఈ బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాను. ఈ బియ్యం కూడా 1కి 4 అయితే తీసుకున్నాను. పొట్టు కడగడం ఇదంతా కూడా టైం టేకింగ్ అని అనుకున్నట్లయితే ఇలా చేస్తేనే ఇడ్లీ అనేది టేస్ట్గా వస్తాయండి. కాబట్టి ఎప్పుడు ఇడ్లీ వండినా కూడా ఒకేలాగా రావాలన్నా, ఇంటి కుటుంబ సభ్యులు కమ్మగా కడుపు నిండా తినాలన్నా కూడా పొట్టు మినప్పప్పుతో ఇడ్లీని వేయవలసింది. ఇక పొట్టు మినపప్పునైతే రాత్రంతా నానబెట్టిన తర్వాత ఇప్పుడు అత్తయ్య గారు చక్కగా ఈ పప్పునంతటిని కూడా ఈ విధంగా కడిగేస్తున్నారండి. ఎంతసేపు పట్టదండి, కరెక్ట్గా 5 నిమిషాలైతే సరిపోతుంది. పప్పు కడిగేటప్పుడు కూడా పొట్టు అనేది లేకుండా తెల్లగా వచ్చేటాగా పప్పు అనేది కడగవలసి ఉంటుంది. ఇలాగే మన అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగానే పొట్టు మినపప్పుతోనే ఇడ్లీ వేశారు. అప్పట్లో పొట్టు తీసేసినటువంటి మినపగుళ్ళు అయితే లేవు కదా, కాబట్టి ఇటువంటి పొట్టుతో ఉన్నటువంటి మినపప్పుతో ఇడ్లీ వేసినట్లయితే పిల్లలకు శరీరం కూడా గట్టిగా ఉంటుంది, దృఢంగా ఉంటుందని చెప్తారు. పొలంలో పడినటువంటి మినపగుళ్ళను తీసుకొచ్చి తిరగలతో ఇసిరి ఇప్పుడైతే రోట్లో రుబ్బటం లేదండి, గ్రైండర్లు ఉండనే ఉన్నాయి. కాబట్టి గ్రైండర్లో పప్పు కనుక నలిగినట్లయితే చక్కగా సాఫ్ట్గా మెత్తగా పప్పు అనేది వృద్ధి అవుతుంది.
ముందుగా నానబెట్టినటువంటి ఇడ్లీ రవ్వని 3 సార్లు కడిగి నీరుని పారబోసి నీరు అనేది లేకుండా గట్టిగా ఈ విధంగా పిండి వేరొక పాత్రలోకి అయితే తీసుకోవాలండి. అయితే చక్కగా ఇలా మెత్తగా నలిగినటువంటి పిండిలో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రవ్వని నీళ్లు లేకుండా ఇందులో వేసి కలుపుకోవాలి. ఎప్పుడు కూడా ఇడ్లీ రవ్వ పిండిని కూడా కలిపేటప్పుడు గట్టిగా కలపకూడదండి. కొంచెం చేతికి కలిపేటప్పుడు మనకి చేత్తో ఇడ్లీ పిండి వచ్చేలాగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. మరుసటి రోజు ఇడ్లీ వేయటానికి ముందు రోజు ఇడ్లీ పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి రుబ్బేటప్పుడే చాలామంది కూడా ఉప్పును వేస్తూ ఉంటారు, లేదంటే ఐస్ వాటర్ పోసి ఇడ్లీ పిండిని రుబ్బుతారు, లేదా సగ్గుబియ్యం వేస్తారు, అటుకులు వేస్తూ ఉంటారు. అవి ఏమీ లేకుండానే నార్మల్గా ఈ విధంగా అయితే ఒక్కసారి పిండి కలిపి చూడండి. నోటికి కమ్మగా తినడానికి పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తినే విధంగా ఇడ్లీ అయితే తయారు చేయవచ్చు. అయితే నేను ఇక్కడ 2 స్టీల్ గిన్నెల్లోకి అయితే ఇడ్లీ పిండి వచ్చిందండి. అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి 4 గ్లాసు ఇడ్లీ రవ్వ వేయటం వల్ల నాకు 2 గిన్నెల్లోకి ఈ విధంగా నిండుగా ఇడ్లీ రవ్వ అనేది వచ్చింది. ఈ ఇడ్లీ పిండి మాకు 3 రోజులు వస్తుంది. అంటే 3 రోజులు కూడా కుటుంబ సభ్యులందరూ కడుపు నిండా ఇడ్లీ అనేది కమ్మగా తినవచ్చు. ఒకరోజే కాదండి, మూడో రోజు ఇడ్లీ పిండి ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. ఏ యూట్యూబ్లో కూడా 3 రోజుల పిండి ఎలా ఉందో ఎవరూ చూపించరు. ఫస్ట్ రోజు అయితే ఈ విధంగా ఉంది పిండి, మూడో రోజు పిండి ఈ విధంగా ఉంది. చూసారా, చక్కగా బబుల్స్ వస్తూ చూడ్డానికి పిండి ఫ్రెష్గా ఉందో. వీడియోలో గమనించినట్లయితే మూడో రోజు పిండి కోసం గిన్నెలో సగం పిండి మాత్రమే ఉంది. అంటే నేను రెండో రోజు ఈ పిండిని ఉపయోగించాను అనమాట. నిజం చాలామందికి లేటుగా చేరుతుంది, అబద్ధం అందరికీ త్వరగా చేరుతుంది. ఒక మాటలో చెప్పాలి అంటే నిజం ఇల్లు దాటడానికి ఎంత ఇబ్బంది పడుతుందో అబద్ధం ఆరిళ్ళు తిరిగి ముందుగానే ఇంటికొచ్చి చేరుతుంది. నిజాన్ని చెప్పే నా ఛానల్ వ్యూస్ కూడా అలానే ఉన్నాయి. నిజాయితీగా నిజం చెప్పేటటువంటి ఈ ఇడ్లీ మీరు ఎంతమంది నమ్ముతారు? 1కి 4 ఇడ్లీ రవ్వ పోసి మాత్రం నేను ఇక్కడ ఇడ్లీ వేసి చూపిస్తున్నాను. నేను ఒక్కొక్కసారి 1కి 5 కూడా ఇడ్లీ రవ్వ వేసి ఇడ్లీ వేస్తుంటాను. అప్పుడు కూడా ఇంతే విధంగా సాఫ్ట్గా కమ్మగా వస్తాయి ఇడ్లీ. ఇంత వేదాంతం మాకెందుకండి, ఇడ్లీ ఎలా వేసుకోవాలి, కమ్మగా ఎలా తినవచ్చు అనే విషయాన్ని చెప్తే చాలా అంటున్నారా? అయితే మీరు నిజాన్ని నమ్ముతారని అనుకుంటున్నాను. ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ ప్లేట్లను కూడా ఒకసారి కడగాలి. తడి ఉంటే ఇడ్లీ వేసేటప్పుడు ఆ ఇడ్లీ పిండి చక్కగా సాఫ్ట్గా అతుక్కొని తీసేటప్పుడు మృదువుగా వస్తాయి. ఇడ్లీ పాత్రలో టీ గ్లాసులో పైన ఒక సగం నీళ్లు పోసి చక్కగా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ వేసినటువంటి ఇడ్లీ రేకులని ఆ ఇడ్లీ పాత్రలో దింపేసి మూత పెట్టేసేయండి. గ్యాస్ను మాత్రం హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టకూడదండి, మీడియంలో పెట్టాలి. ఇక ఇంతలో నేను ఏం చేస్తున్నానంటే మా పెరట్లో ఉన్నటువంటి ఒక అరిటాకు అయితే కోసుకొస్తున్నాను. ఈ అరిటాకులో ఇడ్లీ వేద్దాము. అరిటాకులో ఇడ్లీ కూడా అమోఘంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఒక్కొక్కసారైనా సరే ఇలా అరిటాకు తీసుకువచ్చి పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకైనా సరే ఇలా ఇంట్రెస్టింగ్గా అరిటాకు పైన 4 ఇడ్లీ వేసి కొద్దిగా చట్నీ, కొద్దిగా కారపొడి ఉన్నా, కొద్దిగా నెయ్యి ఉన్నా ఆ ఇడ్లీ పైన కొద్దిగా వేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, 4 ఇడ్లీ తినేవాళ్ళు కూడా 6 ఇడ్లీ కూడా తింటారు. వేడి వేడి ఇడ్లీ అరిటాకులో వేసి కొద్దిగా చట్నీ, అది కూడా చట్నీ పప్పు కొబ్బరి కలిపి అత్తయ్య గారు చక్కగా చట్నీ చేశారు, తాలింపు వేశారు. ఇక చాలు కదండి. అలాగే కొద్దిగా అల్లం చట్నీ ఇలా వేసుకుని ఇడ్లీ కనుక తిన్నట్లయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇక ఇడ్లీని ఒక్కసారి విరిపి చూద్దాము, మెత్తగా ఉన్నా లేదో తెలుస్తుంది. చల్లారిపోయిన తర్వాత కూడా ఇలానే ఉంటాయండి. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మా పల్లెటూరులో అరిటాకులో అమోఘమైన ఇడ్లీ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే ఒక్కసారి ఇలా ఇడ్లీ తయారు చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.